శివలింగం ఏ విధంగా ఉద్భవించింది, శివుడు లింగస్వరూపంగా రావడానికి కారణమైందని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పూర్వకాలంలో కొన్ని యుగాల క్రితం అనగా బ్రహ్మ విష్ణువు ఇరువురు ఇద్దరు కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని తగులాడడం జరిగింది. వారు యుద్ధాలు కూడా చేసుకోవడం జరిగింది. ఒక సమయంలో బ్రహ్మ నేనే గొప్ప, నేను సృష్టికర్తను, నేను లేకుంటే ఈ ప్రపంచం లేదు అనగా బ్రహ్మ అప్పుడు విష్ణుమూర్తి నా యొక్క నాభి కమలం నుండి పుట్టినటువంటి వాడే బ్రహ్మ కాబట్టి ముందుగా నేను కాబట్టి నేనే గొప్ప అని ఇద్దరు కూడా ఆ విధమైనటువంటి భావనలో ఉండడం వల్ల అప్పుడు వారిద్దరి మధ్య ఒక దీపస్తంభం వెలిసింది. దీపస్తంభం అనగా వారిద్దరు తగులాడుకుంటున్నటువంటి సమయంలో ఒక దీపస్తంభం వెలడం వల్ల అప్పుడు ఆకాశం నుండి కొన్ని వాక్యాలు వినబడ్డాయి. ఎవరైతే దీని యొక్క ఆదిని అంతాన్ని ఎవరైతే చూసి మొదలు వస్తారో వారు ఈ ఈ బ్రహ్మ ఆ విష్ణువులలో గొప్పవారు ఎవరైతారో అనేది చెప్పడం జరుగుతుందని సమస్త దేవతలు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు అందరూ కూడా వేచి చూడడం జరిగింది. అలాగే బ్రహ్మదేవుడు మీదికి ఊర్ధ్వ భాగానికి వెళుతూ ఉన్నాడు, అలాగే విష్ణువు కిందికి వెళుతూ ఉన్నాడు. సమస్త లోకాలు, సప్త లోకాలు ఉంటాయి కింద, ఆ సప్త లోకాలు తవ్వుకుంటూ వెళ్తున్నాడు కానీ దాని ఆది తెలుసుకోలేకపోయాడు. అప్పుడు విష్ణువు మళ్ళీ యథావిధిగా మీదికి వచ్చి ఆ విధంగా నా వల్ల కావట్లేదని తెలుసుకోవడం వల్ల బ్రహ్మ మీదికి వెళ్తూ ఉన్నాడు. సమస్త ఊర్ధ్వలోకాలు, ఒక ఎనిమిది లోకాలు ఉంటాయి ఊర్ధ్వలోకాలు, అవన్నీ కూడా దాటుకొని పోయినప్పటికీ కూడా దాన్ని మొదలు తెలుసుకోలేకపోయాడు. కానీ ఏ విధంగానైనా నేను గొప్ప అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఉండగా అదే సమయంలో ఆ మీది నుండి ఒక గోవు వస్తున్నది, ఆవు. ఆవు వస్తుంటే దాన్ని ఆపి నువ్వు నేను చూశానని అబద్ధపు సాక్ష్యాన్ని చెప్పాలని ఆవును బెదిరించడం జరిగింది. ఆ యొక్క ఎవరు? ఆ యొక్క బ్రహ్మదేవుడు. మరి బ్రహ్మదేవుడు సృష్టికర్త అని భయపడి ఆ యొక్క ఆవు ముఖంతో అబద్ధమాడి పృష్ఠభాగంతో నిజాన్ని చెప్పడం జరిగింది. అలాగే ఇంకొద్ది దూరం పోయినాక మొగిలి పుష్పం కూడా వస్తూ ఉన్నది. మొగిలి పుష్పాలు, ఆ మొగిలి పుష్పాలు ఈశ్వరునికి ప్రీతి అసలు మొదటి మొట్టమొదటిగా. కానీ ఆ మొగిలి పుష్పం కూడా అబద్ధపు సాక్ష్యం చెప్పడం జరిగింది. అప్పుడు ఆ మొగిలి పుష్పాన్ని కూడా పూజకు అర్హత లేకుండా చేయడం జరిగింది. కాబట్టి వారందరూ చూసి వచ్చినప్పటికీ బ్రహ్మదేవుడు నేను యొక్క మొదలును చూడడం జరిగిందయ్యా అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ యొక్క విష్ణువు కూడా నిజమే అనుకొని సరేలే ఈ ఆవు కూడా సాక్ష్యం చెప్పింది, అలాగే మొగిలి పువ్వు కూడా సాక్ష్యం చెప్పింది అనుకొని ఆ విధంగా బ్రహ్మదేవుడే గొప్ప అని కూడా విష్ణువు కూడా అంగీకరించడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో ఆ యొక్క ఆ లింగం నుండి ఆ యొక్క లింగం నుండి వచ్చినటువంటి పరమేశ్వరుడు దానిలో ఉద్భవించడం జరిగింది. ఆ యొక్క లింగం నుండి, ఆ యొక్క దీపస్తంభం నుండి పరమేశ్వరుడు వచ్చి మీరు అబద్ధ సాక్ష్యాలు చెప్పడం జరగడం వల్ల దీనిలో ఎవరు గొప్ప కాదు, ఇటువంటి కార్యకలాపాలు చేయకూడదు అని చెప్పి శివుడు వాళ్ళని మందలించడం వల్ల వారి ఇరువురు కూడా గొప్పతనాన్ని పక్కకు పెట్టి, అంటే గొప్పతనం అంటే అహంభావం. అహంభావం ఎప్పుడైతే ఉంటుందో మనిషిలో గర్వము, రెండు కార్లు ఉన్నాయి, రెండు మూడు బిల్డింగులు ఉన్నాయి, చేతి నిండా డబ్బున అనే వరకు గర్వం వచ్చేస్తుంది మనిషికి. ఆ గర్వం వల్ల మహా మహా ఎటువంటి వాళ్ళే అందరు కూడా అంతరించిపోయారు. రావణాసురుడు, బకాసురుడు, అంధకాసురుడు, నరకాసురుడు వీళ్ళందరూ కూడా గర్వం వల్లనే. వాళ్ళందరూ కూడా పరమ భక్తులు అయినప్పటికీ కూడా గర్వం వల్ల వారి యొక్క జన్మలు చరితార్థం కాలేకపోయాయి. కాబట్టి మనిషికి అనేటువంటి వానికి గర్వం అనేది ఉండకూడదు అనేది శాస్త్రము. దాన్ని మనం ప్రతి మనిషిలో ఉంటాయి ఈర్ష్యా ద్వేషాలు, కానీ మనం సాధన ద్వారా, భగవంతుని యొక్క సాధన ద్వారా, భగవంతుని యందు భక్తి ద్వారా మెల్లమెల్లగా అన్నిటిని మనం కంట్రోల్ చేసుకోవాలి. నాకు ఈగో లేదు, నాకు గర్వం లేదంటే నీకు ఏదో సమయంలో ఏదో విషయంలో వస్తుంది, అప్పటి వరకు మనకు కూడా తెలియదు అది ఉన్నదా లేదా అనేది. కాబట్టి ఏ సమయాల్లోనైనా నిశ్చలమైన భక్తితోని దృష్టితోటి దేవుని యందు భక్తితో ఉంటే మనకు ఏం గర్వం ఉండదు. ఇదంతా అనిశ్వర్యము, ఏది కూడా మనకు మిగలదు. ఇక్కడ ఉండడం వరకే మనము రెండు మూడు బిల్డింగులు ఉన్నా ఏదో ఒక దానిలోనే ఉంటాం, పది కార్లున్నా ఏదో కారులో రోజో కారులో పోతాం, పంచభక్ష పరమాన్నాలు తిన్నా పోయిన రోజు కూడా ఏవి కూడా మన వెంబడి రావు. అది మనం గుర్తించాలి ముఖ్యంగా. కాబట్టి ఇన్ని రోజులు ఉన్నప్పుడు భూమి మీద మనం ఎంత ప్రశాంతంగా ఉన్నాం, ఎంత దైవభక్తితో ఉన్నాం, ఇతరులకు సహాయం చేయకుండా అపకారం చేయకుండా ఎంతవరకు ఉన్నాం, మన బంధువుల దగ్గరనే మనం చక్కగా ఉన్నామా, బయట వాళ్ళ బయట ప్రపంచాన్ని పక్కకు పెట్టి ముందు మనకున్న బంధువర్గం దగ్గర బాగున్నామా, ఇవన్నీ ముందు ప్రతి మనిషితోటి మనకు కలిగినటువంటి మన జీవితంలో కలిగినటువంటి ప్రతి మనిషితోటి కూడా చక్కగా మాట్లాడడం, చక్కగా ఉండడం అనేది ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఆ విధంగా లింగ స్వరూపంగా దాల్చినటువంటి క్షేత్రమైనటువంటి అరుణాచల క్షేత్రము అగ్నిలింగంగా ఆ రోజు శివుడు లింగ స్వరూపాన్ని ఉద్భవించడం జరిగింది శివరాత్రి రోజు. అందుకోసమే మనం శివరాత్రి రోజు ప్రదోష కాలంలో పూజ చేస్తాము. అలాగే ఆ విధంగా రాత్రి సమయంలో పన్నెండు గంటలకు లింగోద్భవ కాలం అంటారు దాన్ని. లింగం ఉద్భవించినటువంటి కాలము ఆ యొక్క లింగోద్భవ కాలం. ఆ లింగోద్భవ కాలంలో స్వామివారికి అభిషేకం చేయడము, అర్చన చేయడము, అదే విధంగా సహస్ర బిల్వార్చన చేయడం కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఆ బ్రహ్మదేవునికి ఆ యొక్క పరమేశ్వరుడు శాపాన్ని ఇవ్వడం జరిగింది. నువ్వు అబద్ధపు సాక్ష్యంతో నేనే గొప్ప అని విర్రవీగావు కాబట్టి ఈ రోజు నుంచి భూలోకంలో ఎక్కడ కూడా నీకు ఏ క్షేత్రం ఉండదు. బ్రహ్మదేవునికి ఎక్కడ కూడా గుడిలు కానీ గోపురాలు కానీ పూజా పునస్కారాలు ఉండవు, నిత్య నైవే నీ ధూపదీప నైవేద్యాలు ఉండవు. కానీ మనం చేసే కార్యక్రమంలో ముఖ్యంగా ఆయనకు ఆ విధంగా ఎటువంటి క్షేత్రం లేకుండా ఉండడం జరిగింది. భూలోకం ప్రపంచంలో బ్రహ్మదేవునికి ఎక్కడ కూడా పూజ ఉండదు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు నమస్కారం చేయి, నా గర్వాన్ని నన్ను క్షమించమని పరమేశ్వరుని కోరగా అప్పుడు కొన్నిటికి మాత్రం ఇవ్వడం జరిగింది. ఏదయ్యా అంటే బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా, ఇక్కడ కూడా మనం అన్ని చోట్ల చూస్తూ ఉంటాం. బ్రహ్మోత్సవాల్లో బ్రహ్మరథం ముందుగా ఉంటుంది, ఆ విధంగా ఇవ్వడం జరిగింది. అలాగే యజ్ఞయాగాదుల్లో బ్రహ్మను కూర్చోబెడతాం మనం ఒక దిక్కున దక్షిణ దిగ్భాగంలో, కాబట్టి ఆ యొక్క బ్రహ్మను ఆ యొక్క యజ్ఞయాగాదులో కూర్చోబెడతాము. అలాగే బ్రాహ్మణుని కూడా బ్రహ్మగా చెప్పడం జరిగింది. మన ఇంట్లో పూజా కార్యక్రమానికి రావడం కానీ, వివాహాలు కానీ, గృహప్రవేశాలకు చేసేవాడిని కూడా బ్రహ్మగా చెప్పడం జరిగింది. ఈ విధంగా ముగ్గురిలో బ్రహ్మను చూసుకోవడం జరిగింది. ఇక ఎక్కడ కూడా పూజా పునస్కారాలు లేవు. అలాగే ఆ యొక్క ఆవు కూడా శపించాడు జరిగింది. ఏమని? ఆయన ముఖం ద్వారా అబద్ధం చెప్పింది ఆవు, పృష్ఠం ద్వారా నిజాన్ని చెప్పింది. కాబట్టి అందుకోసం మనం పృష్ఠాన్ని మొక్కాలంటాం ఆవుకు, అందుకోసం పృష్ఠ భాగం ముఖ్యమైనటువంటిది. అలాగే మొగిలిపోకు ఎటువంటి పూజకు పనికిరాని పుష్పంగా స్వామివారు దానికి శపించడం జరిగింది. ఆ రోజు నుంచి బ్రహ్మ విష్ణువులు ఇరువురు కూడా గర్వం లేకుండా ఆ యొక్క ఉద్భవించినటువంటి ఆ దీపస్తంభమే శివలింగం. ఆ విధంగా శివుడు లింగ స్వరూపాన్ని దర్శించి అక్కడనే ఉద్భవించి అక్కడ ప్రతిష్టాపన చేసుకొని చక్కగా ఈ బ్రహ్మ విష్ణువు కొన్ని వేల సంవత్సరాలు కూడా ఆ యొక్క శివుణ్ణి అభిషేకం చేసి తపస్సు చేసుకొని శివుణ్ణి ఆరాధించడం వల్ల, శివుణ్ణి అభిషేకం చేసుకోవడం వల్ల మన మనస్సులో ఉన్నటువంటి మాలిన్యం అంతా కూడా దూరం అయిపోయి, మనలో అహంభావం అనేదంతా కూడా దూరం అయిపోయి, గర్వం అంతా కూడా నివృత్తి అయిపోయి ప్రతి మనుషుల్లో కూడా భగవంతుడునని మనం తెలుసుకోగలుగుతామని చెప్పడానికి ఆ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆడినటువంటి ఈ జగన్నాటకం. కాబట్టి ప్రతి మనిషి తెలుసుకోవాల్సింది ఏదయ్యా అంటే మనం ఆర్భాటాలకు పూజలు చేయడం కాదు, భక్తితోని చేయాలి. ఇక్కడ దేవుని దగ్గర ఏ విధంగా ఉంటున్నామో ప్రతి వాని దగ్గర కూడా ఆ విధంగానే ఉండాలి. ఇవి మనం ముఖ్యం నేర్చుకోవాలి. నేర్చుకోవడానికే మన జీవితం అంతా కూడా అయిపోతూ ఉంటుంది. కాబట్టి శ్రద్ధ భక్తితోటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళవలసిందిగా చెప్తూ, అలాగే ఆ పరమేశ్వరుడు లింగ స్వరూపాన్ని దర్శించిన రోజునే మహాశివరాత్రి అని మనం పేరు పెట్టుకోవడం జరిగింది. అందుకోసమే మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండడము, బిల్వలతోని అర్చన చేయడము, శివునికి ప్రదోషంలో అభిషేకం చేయడము, శివునికి చండీ ప్రదక్షిణ చేయడం వల్ల సమస్తమైనటువంటి దోషాలని కూడా నివారణమవుతాయని స్కాంద పురాణం తెలియజేయడం జరిగిందని చెప్పడం జరిగింది. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల సమస్తమైనటువంటి ఈరోజు కళ్యాణానికి వచ్చినటువంటి వారందరూ కూడా వారి యొక్క జన్మ ధన్యమైనట్టుగా మనం చెప్పవచ్చును. ఎందుకంటే శివుని ఆరాధన, శివాభిషేకం చూడడం వల్లనే సమస్తమైనటువంటి దోషాలు నిర్మాల్యమైపోతూ ఉంటాయి. దేవుణ్ణి ఆరాధించడం వల్ల, యజ్ఞయాగాలు చేయడం వల్ల ఏదో వస్తుంది అని కాదు. ముఖ్యంగా ఏంటంటే మనం కూర్చొని చేయడం వల్ల మన మనస్సు ప్రశాంతత అవుతుంది. మన మనస్సు ప్రశాంతత, మైండ్ పీస్ఫుల్ కావడం వల్ల మంచి ఆలోచనలతోటి మంచి స్టెప్స్ వేయడం జరుగుతూ ఉంటుంది, ముందడుగులు. కాబట్టి అటువంటి పూజా కార్యక్రమాలు యజ్ఞయాగాదులు చేయడం వల్ల ఏదో జరుగుతుంది, ఈరోజు యజ్ఞం చేశాం రేపు మనకు డబ్బులు వస్తాయి అట్లని కాదు వ్యవస్థ. ఏంటంటే మన మనస్సు శాంతి ప్రశాంతిగా ఉండి మంచి ఆలోచనతోటి మంచి అడుగులు వేయడము, మంచి వ్యవస్థలోకి వెళ్ళడం వల్ల మనకు మంచి శుభ కార్యక్రమాలు మంచి జరుగుతుందని. కాబట్టి అందుకోసం మనస్సు శుద్ధి ఉండాలి. మనస్సు శుద్ధి లేకుండా ఎన్ని పూజలు చేసినా, యజ్ఞయాగాదులు చేసినా, అభిషేకాదులు చేసినా, కళ్యాణాలు చేసినా ఏమి లాభం ఉండదు. మానసికమైనటువంటి శుద్ధి ఉండాలి. కాబట్టి అటువంటి పరమశివుణ్ణి ఎవరైతే పూజిస్తున్నారో, కొలుస్తున్నారో, అభిషేకాన్ని చూస్తున్నారో, చండీ ప్రదక్షిణం చేస్తున్నారో, యజ్ఞయాగాదులు చేస్తున్నారో వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటుందయ్యా అని స్కాంద పురాణం చెప్పడం జరిగింది. జై బలో శంకర భగవానికి జై.